హాయ్ అండి, శారీ పెట్టికోటు ఎలా స్టిచ్ చేసుకోవాలో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. 2 మీటర్ క్లాత్తో ఆరు ముక్కల లంగా అనేది కటింగ్ చేశానండి. అలాగే పైన బెల్ట్ అయితే సేమ్గా వస్తుంది, నాడా కూడా ఇదే క్లాత్లో వస్తుంది. కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వారు ఆరు ముక్కల లెహంగాని ఎలా కట్ చేసుకోవాలో, ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఫుల్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. పైన బెల్ట్ ఏమాత్రం కూడా ఒక్క దగ్గర కూడా మనకి ఉగ్గులా రాకుండా చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. అదేవిధంగా కిందన వైపు మనకి రెడీమేడ్ లెహంగాలకి ఎలా అయితే డిజైన్ వస్తుందో అదే డిజైన్ చేసుకుంటూ నేను స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఫుల్ వీడియో ఛానల్ నేమ్ కింద అయితే ప్లే బటన్లో వస్తుంది, తప్పకుండా చూడండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారికి చాలా ఈజీ మెథడ్లో చాలా సింపుల్గా అయితే లెహంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. నచ్చిందనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూడండి, రెడీమేడ్ లెహంగాకి ఎలా అయితే డిజైన్ వస్తుందో అలానే డిజైన్ అయితే వేస్తాను. లెహంగా ఫైనల్ లుక్ ఇలా అయితే వస్తుంది. Thank you for watching.